ఒక గత కొన్ని రోజులుగా మా ప్రభుత్వంపై మా ప్రభుత్వంపై మాట్లాడుతున్నా మా ప్రభుత్వంపై గౌరవ మాజీ మంత్రివర్యులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి అబ్బాయి కేసీఆర్ గారి అబ్బాయి అని ఎందుకంటున్నానంటే ఆయన వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి తండ్రి పేరుని అడ్డం పెట్టుకొని అమెరికాలో నుంచి వచ్చి మా నాన్న రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి నేను కూడా చేస్తాను మా నాన్నని తీసుకొని వాళ్ళ నాన్నగారిది వాళ్ళ నాన్నగారిని వారసత్వాన్ని పుచ్చుకొని రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి కేసీఆర్ గారి అబ్బాయి కానీ మేము చూస్తామని కేటీఆర్ గారి గురించి మాట్లాడుతూ మా ముఖ్యమంత్రి గారిని కష్టపడి కష్టాన్ని ఇష్టంగా చేసుకొని ప్రజా సమస్యను తన సమస్యగా చేసుకొని పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఏ వారసత్వం లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ చరిత్ర లేకుండా ఒక రైతు బిడ్డలా పుట్టి కొండారెడ్డి నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదాకా వన్ మ్యాన్ షో ఒకటే పోరాట యోధుడిగా తన రాజకీయత ప్రయత్నించి మీరు పెట్టిన చిత్రహింసలు మీరు పెట్టిన మానసిక క్షోభ మీరు పెట్టిన ఆఖరికి తన కన్న కూతురు పెళ్లికప్పుడు కూడా మీరు పెట్టి జైల్లో పెట్టి మీరు ఇచ్చిన మీరు పెట్టిన ఇబ్బందులన్నీ తట్టుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆరు గ్యారంటీలను ఇచ్చిన హామీలను అద్భుతంగా అమలు చేస్తూ స్వచ్ఛమైన పరిపాలన నీతివంతమైన పరిపాలన నిజాయితీ గల పరిపాలన అందరికీ అందిస్తూ ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైపు చూస్తూ రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది నీతివంతమైన పరిపాలన జరుగుతుంది చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చినట్టు రెండున్నర నెలలో మూడు నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వంలో తట్టుకోలేక బాధపడుతూ కేటీఆర్ గారి చుట్టూ ఏముంటుందంటే మన చుట్టూ వైఫై ఉన్నట్టు ఆయన చుట్టూ ఇగో విపరీతంగా ఇగో ఉంటుంది ఆ ఇగో తెంచుకోవాలంటే కొంచెం కష్టం కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మీ సెంటిమెంట్ మేమే కదా రగిల్చుకొని మేమే దానికి పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదేంది నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్ లో సెటిల్ ఏంది నాకు దూరం అయిపోతున్నారేంటి మానక శోభ పగోడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడు కూడా కేటీఆర్కి వచ్చిన కష్టాలు రాకూడదు అని కోరుకుంటున్నాను ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను చీదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్నాడు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళు అందరూ హ్యాపీగా లైఫ్ లో సెటిల్ అయిపోతున్నాడు పెళ్లిళ్ళు చేసుకొని నీ తంటూ ఎవరూ లేడు నీకు చెప్పుకోవడం లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టర్ టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు బిఆర్ఎస్ పార్టీ మాకేమన్నా మాకేమైనా ప్రత్యర్థిగా ఏమైనా మాట్లాడటం ఆశ్రయాల్సిందే హరీష్ రావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ రావు గారు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్నే మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టేయటం రేవంత్ రెడ్డి గారిని తిట్టడం కాంగ్రెస్ వాళ్ళని తిట్టేయటం కాంగ్రెస్ తప్పులు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆధీనంలో ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న బాలకృష్ణ అనే వాడిని పట్టుకుంటేనే వెయ్యి కోట్లు రెండు వేలు కోట్లు దొరికినాయి మీ మన ఆయన ఏంది మన ఆయన ఆఫీసర్ పేరు మన రింగ్ రోడ్ మన కార్ రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారు డైరెక్ట్ గా చెప్పాడు నువ్వు కేటీఆర్ గారు నేను డబ్బులు ఇచ్చాను మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేతు మీరు చేసిన పాపాలు గడుకోవటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈ రోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసే అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలుగా పేరు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈ రోజు మాకున్న పార్టీ మాకున్న పరిపాలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మా గౌరవం అదే మీ గవర్నమెంట్ లో మీ దరల ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిని ఒక మాజీ ఎమ్మెల్యే చెప్పు తీసుకొని చూపిస్తే వాడిని మీరు ఏం చేసేవాళ్ళు ఇప్పటికల్లా ఏం చేసేవాళ్ళు సార్ మీరు మీ గుండె మీద టీఆర్ఎస్ నాయకులందరినీ అందరినీ బిఆర్ఎస్ నాయకులందరినీ మిమ్మల్ని ముఖ్యంగా కేటీఆర్ అడుగుతున్నా మీ మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే చెప్పు తీసుకొని ఒక ముఖ్యమంత్రిని చూపిస్తే మీరు ఏమని మాట్లాడేవాళ్ళు ఏం చేసేవాడు ఎన్కౌంటర్ చేయించేవాళ్ళు మీరు రాళ్లతో కొట్టించేవాడు మీరు మేము ఈ అన్నింటినీ గౌరవిస్తాం మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ రాసిన స్వేచ్ఛ ఇండిపెండెన్స్ గౌరవిస్తాం సర్దార్ వల్లభాయ్ పటేల్ రాసిన సోవియట్ సోవియట్ రిపబ్లిక్ ని గౌరవిస్తాం అంబేద్కర్ రాజ్యాంగం గౌరవిస్తాం కాబట్టి రాజ్యాంగం చట్టం పనిచేసుకొని పోతుంది మేము దాన్ని భరించి మేము ఇంకా మీరు మాట్లాడితే మాకు రాళ్లు ఉన్నాయి మాకు చేతులు ఉన్నాయి మాకు కాళ్ళున్నాయి జనాన్ని రెచ్చగొట్టకండి సార్ మీరు అడ్డం పెట్టి మీ స్వార్థం కోసం జనాన్ని బలి తీసుకోవద్దు తెలంగాణ యువతను అన్యాయం చేయకండి తెలంగాణ ప్రజలను నాశనం చేయకండి మీరు రెచ్చగొట్టే విధానం మారుకోండి పోరాడండి కష్టపడండి ఎందుకు ఓడిపోయింది తెలుసుకోండి మాట్లాడండి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ముప్పై సీట్లు కూడా వచ్చాయి కదా మీరు ముఖ్యమంత్రి చేస్తారు భ్రమపడి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చి మమ్మల్ని భ్రమపడితేనే నిజంగా మీ నాన్నగారు మిమ్మల్ని అనౌన్స్ చేసి ఉంటే మూడు సీట్లు కూడా వచ్చాయి నువ్వు ఓడిపోయాడు నువ్వు కూడా ఓడిపోయాడు కేటీఆర్ గారు మీరు కూడా ఓడిపోయేవాడు సార్ మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊరికే రాలా నాన్న పేరు చెప్పుకొని రాలా వారసత్వంతో రాలేదు వారసత్వం తెచ్చుకోలేదు ఆయన పోరాడి తెచ్చుకున్నాడు సార్ ఆయన రాలే రాజ్యాంగ కాంగ్రెస్ పార్టీలో ఒక అభ్యర్థి రెండు స్థానాల్లో పోటీ చేయడం మీరు విన్నారా ఎక్కడో కర్ణాటకలో సార్ సిద్ధరామయ్య గారు చేశారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఒక పిసిసి ప్రెసిడెంట్ రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఆయన ముఖ్యమంత్రి ఉంటే వేరే ఓడిపోతాడు కదా నాలుగు కోట్ల ఐదు కోట్ల ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలిసి నిజం మీకు తెలవలేదంటే మీరు మానసికం ఎంత వెనకబడిపోయి ఉన్నారో నాకు అర్థమవుతుంది తెలంగాణ ప్రజలు ఎవరు గెలిచినా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అయితే అన్ని కాబట్టి మీరు ఓడిపోయారు